హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. సమ్మర్ వచ్చింది కదండి, బాడీకి ఎంతో చలవ చేస్తుంది పాయసం. పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అండి, బెల్లంతో చేసింది. ఆరోగ్యానికి చాలా మంచిది. సమ్మర్లో ఇది తినడం వల్ల బాడీ బాగా కూల్ అవుతుంది. ముందుగా మనం ఈ పాయసం ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పైన కళాయి పెట్టాలి. కళాయి కొంచెం వేడైన తర్వాత అందులో ఒక టీ గ్లాసు పెసరపప్పు వేయాలి. అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. ముందుగా పప్పు వేపడం వల్ల పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో ఒక టీ గ్లాసు సగ్గుబియ్యం వేయాలి. చిన్న సైజు సగ్గుబియ్యం అండి ఇది. అందులో వేసి కొంచెం అటు ఇటు వేపుతూ ఉండాలి. ఇవి వేగేటప్పుడు కొంచెం చిటపట్లు ఆడుతూ ఉంటాయి. ఇలా ముందుగా వేపడం వల్ల పాయసం టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ మనం వీటిని గిన్నెలోకి తీసుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో వాటర్ ఒక 10 గ్లాసుల వరకు వేస్తానండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగా ఉడుకుతుంది. ముందుగా నేను ఈ రెండు కలిపి ఒకేసారి ఉడికించాను, కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. అలా కాకుండా పెసరపప్పు ఫస్ట్ ఉడికిన తర్వాత సగ్గుబియ్యం వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఎందుకంటే పప్పు ఉడికేటప్పుడు కొంచెం ఎక్కువ టైం పడుతుంది కనుక ముందుగా పప్పు ఉడికి నెక్స్ట్ సగ్గుబియ్యం వేయాలి. ఇలా రెండు ఒకేసారి తీసుకోవడం వల్ల కొంచెం ఉడికేటప్పుడు ఎక్కువ టైం తీసుకుంది. అలా మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి, ఉడికిందా లేదా చూస్తూ ఉండాలి. చూడండి, కొంచెం దగ్గరగా అయ్యింది, పప్పు బాగా ఉడికింది, సగ్గుబియ్యం కూడా బాగా ఉడికాయి. అలాగే నెక్స్ట్ ఒక గ్లాస్ పాలు మరిగించినవండి ఇవి. ఇలా మరిగించిన తర్వాత వేయడం వల్ల పాలు చిక్కగా ఉంటాయి. పచ్చి పాలు వేస్తే కొంచెం టేస్ట్ మారుతుంది, అదే మరిగించిన పాలు అయితే టేస్ట్ బాగుంటుంది. పాయసం కూడా చూడండి బాగా కనిపిస్తుంది పాయసం ఇలా మరిగించిన పాలు వేయడం వల్ల. అటు ఇటు బాగా కలుపుతూ ఉండాలి, అడుగు మాడకుండా ఉంటుంది.
నెక్స్ట్ అలా కొంచెం కలుపుతూ ఉండాలి. అలా కొంచెం దగ్గరగా అవుతుంది. నెక్స్ట్ అందులో ఒక కప్పు బెల్లం వేయాలండి. బెల్లం బాగా తురిమేసి ఒక కప్పులో తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేయాలి బెల్లం, ఎందుకంటే పాలు ముక్కలు అయిపోతాయి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే పాలు ముక్కలు అవుతాయండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక అప్పుడు బెల్లం వేయాలి. బెల్లం బాగా కరిగింది చూడండి, కలర్ కూడా మారింది బెల్లం కరగడం వల్ల. అలా కొంచెం కలుపుతూ ఉంటే బెల్లం తొందరగా కరుగుతుంది. అలాగే నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పైన కళాయి పెట్టాలి. కళాయి కొంచెం వేడైన తర్వాత అందులో ఒక స్పూను నెయ్యి వేయాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత అందులో కొబ్బరి ముక్కలు వేయాలి. చిన్న చిన్నవి ముక్కలుగా కట్ చేసి ఒక కప్పులో తీసుకున్నాను. ఫస్ట్ అందులో కొబ్బరి ముక్కలు వేయాలి. చిన్న చిన్నవి కట్ చేయాలి, అలా అయితే బాగుంటాయి. అలాగే నెక్స్ట్ ఇందులో కిస్మిస్, అలాగే జీడిపప్పు అందులో వేసి కొంచెం బాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా పాయసంలో వేయాలి. ఇలా పాయసంలో వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా నెయ్యి, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయడం వల్ల బాగుంటుంది. చాలా మంచిదండి పాయసం. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదండి, బాడీ బాగా కూల్ అవుతుంది పాయసం తినడం వల్ల. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి, పిల్లలు కూడా ఇంకా బాగా తింటారు. చాలా బాగుంటుంది కూడా ఇలా చేయడం వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.